గన్నవరం MLA Yarlagadda Venkatrao ప్రజలకు అందుబాటులో ఉంటూ వారికి ఎలాంటి సమస్య వచ్చినా ఆయనే నేరుగా తెలుసుకుంటూ వాటిని పరిష్కరిస్తున్నారు. గన్నవరం నియోజకవర్గంలో గన్నవరంలో అదేవిధంగా ఎనికేపాడులో రెండు పార్టీ కార్యాలయాలను ఏర్పాటు చేసి నిత్యము ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎవరు అవసరతల కోసం వచ్చినా ఆ అవసరతల కోసం సిబ్బందిని ఏర్పాటు చేసి ఆ అవసరతలను తెలుసుకొని వాటిని పరిష్కరించే విధంగా ఆయన పనిచేస్తున్నారు. ఎవరికి ఎలాంటి సమస్య ఉన్నా ఆయనే నేరుగా తెలుసుకోవడానికి ఇష్టపడుతున్నారు. కానీ గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలంలో ఒక వ్యక్తి నేను MLA Yarlagadda Venkatrao PAని అంటూ ఒక వ్యక్తి కొంతమంది వ్యక్తులతో ఫోనులతో మాట్లాడుతూ నేనే ఉద్యోగం వేపిస్తాను, మండలంలో బాపులపాడు మండలంలో ఏ పనున్నా తనకే చెప్పాలి, నేను చెప్తే ఎంతటి పనైనా అవుతుంది, నేను చెప్తేనే ఎంతటి పనైనా జరుగుతుంది, నేనే ఉద్యోగాలు ట్రాన్స్ఫర్లు కావాలన్నా నేనే చేయాలి, కొత్త ఉద్యోగాలు కావాలన్నా నేనే చేయాలి, ఏదున్నా నేనే చేస్తాను, నేను పిఏనంటూ ఒక వ్యక్తి ఒక మహిళతో మాట్లాడుతున్న ఫోన్ కాల్ ఆడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. MLA Yarlagadda Venkatrao తానే నేరుగా ఏ సమస్య ఉన్నా తెలుసుకుంటూ ఆ సమస్యను పరిష్కరించే విధంగా పనిచేస్తున్నారు. కానీ ఈ వ్యక్తి తాను ఒక పిఏనంటూ చెప్పుకుంటూ కొంతమందిని మోసం చేస్తూ MLA Yarlagadda వెంకట్రావుకు మచ్చ తీసుకొచ్చే విధంగా పనిచేస్తున్నాడు. ఆ వ్యక్తి నిజంగా యార్లగడ్డ వెంకట్రావు పిఏ కాదు. మేము తెలుసుకున్న విషయం ఏమిటంటే, మన News4TV ద్వారా తెలుసుకున్న విషయం ఏమిటంటే అతను యార్లగడ్డ వెంకట్రావు పిఏ కాదు. పిఏనంటూ కొంతమంది వ్యక్తులను మోసం చేసి వారి దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసే విధంగా పనిచేస్తున్నారన్న విషయం అయితే మా దృష్టికి వచ్చింది. కొంతమంది మహిళలతో ఏ విధంగా అయితే మాట్లాడుతున్నాడో మాట్లాడుతున్న ఆడియో ఒకసారి మీరు వినండి.
హలో,
హలో
చెప్పండి.
సార్, నా పేరు రేఖా సార్. నమస్తే.
ఓకే.
MLA గారి ఆఫీసే కదండి?
అవును.
నేను తిప్పడిగుంట నుంచి మాట్లాడుతున్నానండి.
ఓకే.
అది స్కూల్ పోస్ట్ ఉంది కదా సార్,
ఏం పోస్ట్ స్కూల్లో?
Anganwadi post sir.
Okay.
దాని గురించి మాట్లాడదామని చెప్పి చేశాను. కొత్తగూడెం దగ్గర, కొత్తగూడెం దగ్గరండి.
తిప్పనగుంటలో. కొత్తగూడెం. ఎక్కడ కొత్తగూడెం?
తిప్పనగుంటేనండి.
ఇక్కడ బాపులపాడు దగ్గర తిప్పనగుంటానమ్మా.
అవునండి.
ఓకే.
అదే ఆ పోస్ట్ గురించి చేశాను.
ఓకే. మీ పేరేంటి?
నా పేరు రేఖా సార్.
రేఖనా?
అవును.
ఓకే. ఇప్పుడు మీకేం కావాలి?
అదే ఆ పోస్ట్ గురించి ఒకసారి మాట్లాడదామని చెప్పి చేశానండి.
ఓకే. అంటే ఎవరైనా మాట్లాడమన్నారా? మీకు మీరుగా అనుకున్నారా, లేకపోతే మాకు అర్థం కాలేదు విషయం.
అంటే ఆ పోస్ట్ తీసేస్తున్నారు కదండి.
ఓకే, మీరు ఇప్పుడు కుకింగ్ స్లీపర్సా?
అవునండి.
మీరు వంట చేసేవాడా స్లీపరా?
రెండు అండి, రెండు చేస్తాను.
రెండు చేస్తారు మీరు.
అంటే మీతో ఒకసారి మాట్లాడదామని చెప్పి చేశానండి.
అదే నేను అడుగుతుంది ఏంటంటే, మీకు ఈ సలహా ఎవరిచ్చారో చెప్తే నేను ఏదైనా హెల్ప్ చేయగలను.
అంటే అది పోస్ట్ తీసేస్తున్నారు, మీరు డీల్ చేస్తున్నారు అని చెప్పి చెప్పారండి.
ఇప్పుడు బాపులపాడు మండలంలో ప్రతి పోస్టులు మేమే మాట్లాడతాం, ఒక తిప్పనగుంట కాదు. ఈ బీరవల్లి కానీ, సిరివాడ కానీ, మడిచర్లు కానీ, ఎక్కడ మేము మార్చాలనుకుంటున్నారో అక్కడ మేము మాట్లాడతాం, చేపిస్తున్నాము.
అదే సార్, అది తీసేస్తున్నారని చెప్పి తెలిసింది. అదే ఒకసారి మీతో మాట్లాడదామని చెప్పి చేశాను సార్.
ఓకే, రెండు పోస్టులు మీరే చేస్తున్నారా? స్లీపర్స్ ఇది
లేదు సార్, ఒక పోస్టే.
మీదే పోస్టు?
కుకింగ్ చేద్దామని చెప్పి.
కుకింగ్ పోస్ట్ మీది.
అవును.
ఓకే, మీరు సరే, ఇప్పుడు ఆల్రెడీ అది డిక్లేర్ చేసి అయినట్టుంది పోస్టులు తీసేయమని, మరి ఇప్పుడు ఫోన్ చేశారు మీరు.
లేదు సార్, అంటే దాని గురించి తెలిసింది అంతే, దానికోసం మీకు ఫోన్ చేసి కనుక్కుందాం అసలు ఏంటా విషయం అని.
అంటే వాస్తవం అయితే మీరు లేట్ అయినట్టున్నారు. అసలు యాక్చువల్లీ పోస్ట్ ఆల్రెడీ వేరే వాళ్ళకి డిక్లేర్ చేశారు. రేపు మంత్ 5వ తారీఖు నుంచి వాళ్ళకి వేరే వాళ్ళకి అలాట్ అవుతాయి పోస్టులు అయ్యి.
సార్ నాకు జాబ్ కూడా పోయిందండి, అందుకని చేశాను మీకు.
మరి ముందుగా చెప్తే ఏమన్నా మాట్లాడేవాళ్ళు. మీరు ఇప్పుడు ఆల్రెడీ పోస్ట్కు ఆల్రెడీ లెటర్స్ కూడా ఇచ్చేసి ఉన్నాం కూడా. మీకు ఎంఈఓ ఉన్నారు కదా, ఎంఈఓ సురేష్ గారు.
ఒకసారి మీతో పర్సనల్గా మాట్లాడొచ్చా అండి?
అర్థం కాలేదు.
మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడొచ్చా అండి?
చెప్పండి, నేను ఒక్కనే ఉన్నాను, ఎవరు లేరు.
అంటే పర్సనల్గా కొంచెం కలవమంటారా అంటున్నానండి.
చెప్పండి, నాకు ఇబ్బంది ఏం లేదు.
మీరు పిఏనా అండి ఆయనకి?
అంటే ఒక్కొక్క మండలం ఒక్కొక్క లీడ్ చేస్తూ ఉంటాం మేము. 4 మండలాలు కదా గన్నవరం నియోజకవర్గం, బాపులపాడు మండలం నేను చూస్తూ ఉంటాను ఎమ్మెల్యే గారి పనులు కానీ ఏమైనా ఉన్నా కూడా.
సరే సార్.
ఇప్పుడు రెవెన్యూకి సంబంధించి కానీ, ఎంఆర్ఓ సంబంధించి కానీ, ఎంఈఓకి సంబంధించి కానీ, ఎంఈఓకి సంబంధించి కానీ, ల్యాండ్ ఆర్డర్కి సంబంధించి ఏమన్నా కూడా మేము మాట్లాడతాం.
సార్. సరేనండి.
మా నాయకులు ఎవరన్నా మాకు ఫోన్ చేస్తారు, ఈ సమస్యను చేసి పెట్టినట్టు మాట్లాడతాం. ఇప్పుడు మీ విఆర్ఓ ఉన్నాడు కదా, తెలుసా మీకు విఆర్ఓ ఎవరో?
ఏంటండి?
విఆర్ఓ తెలుసా మీకు ఎవరో మీ ఊరికి?
తెలీదండి.
అదేలేండి, ఓకే. వాళ్ళందరికీ మేమే పోస్టింగ్ ఇస్తాం.
కొంచెం చూడొచ్చు కదండి ఆ జాబ్ కోసం.